ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను నియోజకవర్గ కేంద్రాల్లో పర్యటించకుండా అధికార పార్టీ నాయకులు అడ్డుకోవడం విడ్డూరంగా ఉందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఆయన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. దుబ్బాక నియోజకవర్గంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులపై సమీక్షకు హాజరవుతుంటే కాంగ్రెస్ నాయకులు అడ్డుకోవడం చిల్లర రాజకీయాలకు నిదర్శనమన్నారు. అధికార పార్టీ నాయకులే ప్రతిపక్ష నాయకులుగా వ్యవహరించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన నాయకులపై దాడులకు పాల్పడడం వారి అవివేకానికి నిదర్శనమన్నారు. అధికార పార్టీ నాయకులు ఏదైనా తప్పులకు ఒడిగడితే ప్రశ్నించే గొంతుగా ప్రతిపక్ష నాయకులు నిలబడతారని గుర్తు చేశారు. కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లో అడ్డుకోవడం, వ్యతిరేక నినాదాలు చేయడం వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నామని వెల్లడించారు.
సమావేశాల కోసం దుబ్బాకకు వస్తే కూడా మరి నిజంగా కూడా మీరు అపోజిషన్లో ఉండే ఆ పని చేయాల్సింది మేము. మరి మమ్మల్ని అడ్డుకోవడం ఏంటంటే ఎంత సిల్లి కదా. ఒక అధికారంలో పార్టీ ఉన్నోడు వచ్చి ప్రతిపక్ష పోయిన అడ్డుకునే ఎక్కడైనా దాఖలాలు ఉన్నాయా ఇప్పటివరకు? ఎక్కడైనా హిస్టరీలో ఎక్కడన్నా ఉన్నాయా? నేను ఒకటే అడుగుతున్నా, ప్రతిపక్ష పార్టీలను కూడా అడ్డుకునే పరిస్థితి ఇలా అధికార పార్టీ ఉన్నది. దుబ్బాకు నేను వస్తా అంటే తొవ్వలు ఉండి టమాటాలతో ఓడి కొడతా అంటాడు, గుడ్ల ఎందుకురా అంటే ఏమో మాకు తెలియదు, మీనింగ్ లేదు, సబ్జెక్ట్ లేదు, నాలెడ్జ్ లేదు, ఏం చేయాలో తెలియదు. మరి ఈ పరిస్థితుల్లో ఇవాళ మరి కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. మరి ఒక ఎప్పుడన్నా అధికార పార్టీ వాళ్ళు తప్పు గవర్నమెంట్ ఉన్నప్పుడు అధికారికంగా ఏమైనా తప్పులో పొరపాట్లు అయితే ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష ఎమ్మెల్యేగా మాకు ఆ బాధ్యత ఉంటుంది, దాన్ని నిలదీసే బాధ్యత ఉంటుంది. అది పోను, నేను అధికార నేను ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష పార్టీ నుంచి గెలిచిన ఒక ఎమ్మెల్యేగా మా నియోజకవర్గానికి ఈరోజు గ్రామాలల్లో సమీక్ష సమావేశాలు పెడదాం పెట్టుకుందాము, విలేజ్ సెక్రటరీలను పిలుచుకుందాము, మున్సిపల్ చైర్మన్లను అందరినీ పిలిచి, సర్పంచులు లేరు, మరి మొత్తము పొలిటికల్ సిస్టమ్ లేదు, కనీసం అఫీషియల్గా అందరినీ పిలిచి రేపు పండుగకు జరగబోయే సమీక్ష కోసం అని నేను వస్తే నన్ను అడ్డుకుంటారట. అసలు మీనింగ్ ఉందా? ఇంత కామన్ సెన్స్ అని ఉండాలి కదా. అది వాళ్ళ ఆ విజ్ఞత వాళ్ళకే వదిలేస్తున్నాను నేను.